డబ్బుతో ప్రతీదీ కొనలేరు. ఆనందంగా జీవించడానికి డబ్బు ఉంటే సరిపోదు. స్నేహితులు, ప్రేమించే మనుషులు, అందమైన కుటుంబం ఉండాలి. ఒక నగరంలో ధనవంతుడైన వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. సంపన్న కుటుంబానికి చెందిన ఆ తండ్రి తన కొడుకుకు పేదవారి జీవితాలు ఎలా ఉంటాయో చూపించాలి అనుకున్నాడు. పేదవారు ఎలా జీవిస్తారో చూపించి డబ్బున్న కుటుంబంలో పుట్టడం వల్ల తన కొడుకు ఎంత అదృష్టవంతుడో చెప్పడమే అతని లక్ష్యం. ఒక మారుమూల గ్రామంలో ఓ పేద కుటుంబంలో రెండు రోజుల పాటు తండ్రి కొడుకులు గడిపారు. ఆ తరువాత తిరిగి తన ఇంటికి ప్రయాణమయ్యారు. తండ్రి చాలా గర్వంగా తన కొడుకుని ఈ రెండు రోజుల ప్రయాణం ఎలా ఉంది అని అడిగాడు. దానికి ఆ కొడుకు చాలా బాగుంది నాన్న అని చెప్పాడు. వెంటనే తండ్రి, పేదలు ఎలా జీవిస్తారో చూసావా? డబ్బులు లేకపోవడం వల్ల వారు జీవితాన్ని ఎలా గడుపుతున్నారో అర్థం చేసుకున్నావా అని అడిగాడు. దానికి కొడుకు చేసుకున్నాను నాన్న అన్నాడు. తండ్రి, ఈ ప్రయాణంలో నువ్వు ఏం నేర్చుకున్నావో చెప్పు అని అడిగాడు. వెంటనే కొడుకు, ధనవంతులమైన మనకు ఒక కుక్కే ఉంది, కానీ పేదవారి దగ్గర నాలుగైదు కుక్కలు కనిపిస్తున్నాయి. మన తోట మధ్యలో చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంది, కానీ పేదవారికి ఆ ఊరు చివర పెద్ద చెరువు ఉంది. మనం మన తోటలో లాంతర్లను పట్టుకొని రాత్రిపూట విహరిస్తాము, కానీ పేదవారికి రాత్రిపూట నక్షత్రాలే దారి చూపిస్తున్నాయి. మనం పచ్చదనంలో గడపాలంటే మన ఇంటి ముందు ఉన్న చిన్న తోటకు వెళ్ళాలి, కానీ వారికి పెద్ద అడవే ఉంది. మనకు నివసించడానికి ఇల్లు మాత్రమే ఉంది, కానీ వారికి ఇంటితో పాటు ఎన్నో పొలాలు ఉన్నాయి. మనకు సేవ చేసేందుకు కొంతమంది పనివారు ఉన్నారు, కానీ వీరు మాత్రం ఇతరులకు సేవ చేస్తూ ఆనందంగా జీవిస్తున్నారు. మనం తినేందుకు ఆహారాన్ని కొనుక్కుంటాము, కానీ వీరు మాత్రం తమ ఆహారాన్ని తామే పెంచుతారు, ఇతరులకు కూడా పంచుతారు. మన ఆస్తులను రక్షించడానికి చుట్టూ గోడలు కట్టుకున్నాము, కానీ వీరికి రక్షణగా స్నేహితులే ఉన్నారు అని అన్నాడు. కొడుకు చెప్పింది విని తండ్రి నోరు తెరవలేకపోయాడు. పేదవారిని చూసి కొడుకు చీదరించుకుంటాడని, సంపన్న కుటుంబంలో పుట్టినందుకు గర్వపడతాడని ఆయన ఊహించాడు. కాని కొడుకు దానికి భిన్నంగా ఆలోచించాడు. ఈలోపు ఆ కొడుకు, ధన్యవాదాలు నాన్న, మనం ఎంత పేదవాళ్ళమో నాకు ఈ ప్రయాణం ద్వారా మీరు అర్థమయ్యేలా చేశారు అన్నాడు. ఆ మాటకి తండ్రి సిగ్గుతో తలదించుకున్నాడు. ఇక్కడ ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన విషయం, డబ్బు ఉంది కదా అని విర్రవీగకూడదు. దానితో కొనే ఆనందాలు చాలా తక్కువ. నలుగురితో కలిసిమెలిసి జీవిస్తూ ఉంటే ఆనందం రెట్టింపు అవుతుంది. అద్దాల మేడలో చిన్న కుటుంబంలో జీవించే కన్నా పేదవారిగా గ్రామంలో వందల మందితో కలిసి జీవించడంలోనే ఆనందం ఉంది. చిన్న సమస్య వస్తే అద్దాల మేడలో పలికేందుకు పనివాళ్ళు తప్ప ఇంకెవ్వరూ ఉండరు. అదే గ్రామంలో అయితే చిన్న కష్టం వచ్చినా సాయంగా పది మంది చుట్టూ చేరుతారు. కాబట్టి మీ స్నేహితులను, అనుబంధాలను కాపాడుకునేందుకు ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.